నా ప్రభు సమాధానకర్తగా అనుగ్రహింపబడ్డాడు. యెషయా గ్రంథం 9:6లో ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి. ఈ రోజున మనుషులకు కావాల్సింది, ఈనాడు మనకు కావాల్సింది, లోకానికి కావాల్సింది ఏంటంటే సమాధానం. హల్లెలూయా. దేవదూతలు వచ్చి అంటున్నారు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ కలుగును గాక, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద ఏం కలుగును గాక. ఈ రోజున సమాధానం కొదువైపోయింది, సమాధానం లేదు. ఏ ఇంటిని ముట్టినా, ఏ మనిషిని ముట్టినా, ఎవరిని టచ్ చేసినా భర్తను బట్టు, భార్యను బట్టో, పిల్లలను బట్టో కృంగిపోతున్నారు, నలిగిపోతున్నారు. ఒక మహాతల్లి నాకు తెలుసు, ఒక ఆమె ఆ నాన్నకు బట్టలకు ఉంది, ఆ తమ్ముడికి బట్టలకు ఉంది, ఆ తమ్ముడు భార్యకి బట్టలకు ఉంది, ఆ మేనత్తలు ముగ్గురు నలుగురు వాళ్ళందరికీ బట్టలకు ఉంది. కానీ కన్న తల్లికి బట్టలు కొనలా. ఈ తల్లి మాట్లాడే తల్లి కాదు, అంటే మోగదా కాదు, నోరుంది. ఇప్పుడు ఈ బాధతో దేవుని సన్నిధిలో నూతనమైన బట్టలు లేకపోయినా చేతులెత్తి మనసారా తన దుఃఖాన్ని దేవుడు చెప్పుకుంటే ఆ తల్లి చేసినది నిజమైన క్రిస్మసా? మంచి మంచి బట్టలు వేసుకుని ఇంకోళ్ళని ఏడిపించి, ఇంకోళ్ళు రెచ్చగొట్టి, ఇంకోళ్ళు కట్ చేయాల్సిన కేక్ నువ్వే కట్ చేసి నువ్వే తినేసి చివరి ఆఖరికి ఊగులాడితే అదే నిజమైన క్రిస్మసా చెప్పండి? అందుకనే ఇక్కడ కూర్చున్న మీ అందరూ ఈనాడు మీకు కావాల్సింది ఏంటో తెలుసా? సెలబ్రేషన్ కాదు, సమాధానం. ఏం చెప్పండి? నాకు తెలిసినటువంటి ఒక తమ్ముడు ఒక న్యూస్ పంపించాడు. నేను ఓపెన్ చేసి చూశాను. 40 రోజులు చాలా నిష్టగా దీక్ష పూనుకున్నాడంట. వెళ్ళాడు, నా అయ్య ఉన్నాడు, నా అయ్యకి చెప్పుకుంటా, అయ్యకి చెప్పుకుంటే నా బాధ పోయింది అని వెళ్ళాడు. వెళ్ళి ఆ కొండ ఎక్కినా, ఆ కొండ మీదకి వెళ్ళినా ఆ వ్యక్తికి సమాధానం రాలేదు. 40 రోజులు కటిక దీక్ష చేశాడు. భార్యను ముట్టలేదు, పిల్లలను చూడలేదు, ఏదో గడ్డి గావడ తిన్నాడు, సమాధానం రాలేదు. సరే అయ్య దగ్గరికి వెళ్ళినా అక్కడైనా సమాధానం దొరికిద్దని ఆ మూట నెత్తి మీద పెట్టుకుని ఆ చలిలో, వణుకుతున్న చలిలో పైకెక్కాడు. మనసులో సమాధానం రాలేదు. ఛీ, ఈ బతుకెందుకు? దీక్షలు పాటించినా, రంగు రంగు బట్టలు వేసుకున్నా, పుణ్య స్నానాలు చేసినా, మెడలో రకరకాల మంత్రాలు కలిగిన తాయెత్తులు కట్టించుకున్నా నాకు సమాధానం రాలేదు, పీస్ ఆఫ్ మైండ్ లేదు అనుకున్నాడు. ఆ వీడియోలో నేను చూశాను. ఏ అయ్య అయితే సమాధానం ఇస్తాడని అక్కడికి ఎక్కాడో ఆ అయ్యి ఉన్న కొండ మీద నుంచి దూకి రక్తం కక్కుని చచ్చిపోయాడు.
మీకు డీటెయిల్స్ అక్కర్లేదు, కానీ జరిగింది. నేను చూశాను అన్న చేతులు ఎత్తండి. చూడలేదే? ఇలాంటి ఎందుకు చూస్తారు మీరు? జస్ట్ ఒక లాస్ట్ వీక్లో జరిగింది.
శబరిమల వెళ్ళటం.
అది అంతవరకు చాలు ఇంకా. హల్లెలూయా. అయ్య నమ్ముకుంటే అయ్యా సమాధానం ఇవ్వాల. Peace of mind. ఏం చెప్పండి? Peace of మనిషి మనసులో నెమ్మది లేదు, రంగులు మార్చిన మనసు లేదు, సమాధానం లేదు. దూర ప్రాంతాలు వెళ్ళి అక్కడ మొక్కులు మొక్కుకున్న సమాధానం లేదు. అందుకనే నా ప్రభువు చీకటిలోను మరణ ఛాయలోను దిగులుతో భయముతో బ్రతుకుతున్న మానవులకు కావాల్సిన ఈనాడు కావాల్సినది ఆనాడే ఇచ్చేశాడు. స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి మీకు కూడా సమాధానము కలుగునుగాక. ఎక్కడి నుంచి సమాధాన సంతోషముతో వెలుదురుగాక. హృదయము నిండా దేవుని సమాధానము కమ్ముకొనుగాక. అందరూ మంచిగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా చెప్పండి. ఈనాడు కావాల్సింది ఏంటి మనకి? సెలబ్రేషన్ కాదనండి, సెలబ్రేషన్, సంబరం, సందడి. మరేంటి? ఇంకో మాట చెప్పు. ఇంతవరకు చెప్పింది అది, ఇంకా నువ్వు ఎందుకు మాట మారుతావులే? ఈరోజు కావాల్సింది సందడి, సంబరం. సందడి ఉండొచ్చు, తప్పు కాదు. సంబరం చేయొచ్చు, తప్పు కాదు. సెలబ్రేషన్ చేసుకోవచ్చు మన ప్రభుని, తప్పు కాదు. కానీ కీలకమైనది మిస్ అవ్వకూడదు. సంఘంలో అమ్మ ఈరోజు సెమీ క్రిస్మస్ చేస్తున్నాం, అయ్యగారు ఈ మెచ్యూర్ ఫంక్షన్కి 50,000 వేసి వచ్చి వస్తుంది. పలానా ముత్యాలమ్మ మైక్లో చదువుతున్నాడు, 50,000 వేసింది. అది సెమీ క్రిస్మస్కి 50 రూపాయలు వేసింది. ఎంత వేస్తుంది? మెచ్యూర్ ఫంక్షన్లో 50,000 వేసిన వార్త పాస్టర్ గారు తెలిసింది. క్రిస్మస్లో ఎంత వేసింది? ఇంతే ఉందయ్యా. మరి ఆయనకి సమాధానం ఉంటుందా? అక్కడ 50,000 వేసింది, ఎందుకంటే అవి వస్తాయి. అవి మరి క్రిస్మస్కి 50 రూపాయలు అయితే వస్తాయో పోతాయో? ఆయనకి సమాధానం ఉంటుందా? అందరూ 5,000 ఎత్తంటే అంత సీన్ ఉందంటావు ఇక్కడ? ఉంటే ఉంటుంది. ఆమె 10,000 ఎత్తంటే ఈ 50 రూపాయలు ఎత్తే ఏంటి ముత్యాలమ్మా ఫంక్షన్కి వెళ్ళిన ప్రతి చోట చదివించి వస్తుంది. కానీ స్తోత్రం. దేవుడికి మాత్రం ఇప్పుడు ఇలాంటి బాధతో నువ్వు క్రిస్మస్ చేసుకుంటే అది సమాధానం అసమాధానం అని చెప్పు.
అసమాధానం.
అసమాధానం. ఆయన ఒప్పుకున్నాడు. మీరు ఒప్పుకోరా? ఒప్పుకోరా?
మీ అత్త నీకు కాకుండా వాళ్ళ కూతురికి చీర తీసింది, నీకు తీలా. ఇక్కడికి వచ్చి నువ్వు ఎలా కూర్చుంటావు? కూతురు లాంటి కోడలు అనుకోవాలిగా, అనుకోవాలా? అంటే సమాధానం లేకుండానే సంబరాలు చేస్తున్న క్రైస్తవ సమాజానికి, సంతోషం లేకుండానే మెరీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అంటున్న సమాజానికి ఈనాడు కావాల్సింది ఈ రోజు కాదు, ఆనాడే దేవుడు అనుగ్రహించేశాడు. స్తోత్రం చెప్పండి. అందుకే ఆయన ఈ లోకానికి సమాధానకర్తగా వచ్చాడు. ఆ సమాధానకర్త నీ వైపు చూస్తున్నాడు ఈ రాత్రి. ఎవరి వల్ల బాధపడుతున్నావో తెలియదు కానీ, ఎవరి వల్ల నీ మనసులో నెమ్మది లేదు నాకు తెలియదు కానీ, సెలబ్రేషన్.